నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మళ్లీ యాగం చేపట్టారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో వేద పండితులతో నవగ్రహ మహాయాగం చేపట్టారు. జాతకరీత్యా ఏది కలిసి రానప్పుడు శాంతి హోమాలు చేస్తూ ఉంటారు. కేసీఆర్ ప్రస్తుతం అలాంటి నవగ్రహ హోమం నిర్వహించడం ఆసక్తికరంగా మారింది. గడిచిన పదేళ్లలో కేసీఆర్ ఎన్నో మహాయాగాలు చేశారు. రెండు వేల పదిహేనులో చండీయాగం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలకు వెళ్లే ముందు ఫామ్ హౌస్లో రాజశ్యామల యాగం చేశారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు మూడు రోజుల పాటు రాజశ్యామల యాగం అని చేశారు. తెలంగాణ ప్రజల గురించో లేదంటే సొంత సమస్యల అనేది పక్కన పెడితే, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో వేద పండితుల ఆధ్వర్యంలో మరోసారి మహాయాగం చేపట్టారు కేసీఆర్ దంపతులు. అతి కొద్ది మంది సమక్షంలో ఈ పూజలు నిర్వహిస్తున్నారు. జైలు నుంచి విడుదలైనప్పటి నుంచి కవిత ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తండ్రి వద్దే ఉంటున్నారు. అధికారం కోల్పోయిన నాటి నుంచి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఫ్యామిలీని వరుసగా కష్టాలు వెంటాడుతున్నాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పరాజయం, కీలక నేతలు పార్టీ మారడం వల్ల బీఆర్ఎస్ పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. మరోవైపు కేసులు, ఇంకోవైపు అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. తుంటి ఎముక శస్త్రచికిత్స, కవిత అరెస్టు, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు దక్కకపోవటం కొంతకాలంగా మౌనంగా ఉంటున్నారు. ఎక్కువగా ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో సుడిగాలి బస్సు యాత్ర చేసినప్పటికీ ఘోర పరాజయంతో బయటకు రావడం లేదు. బడ్జెట్ సందర్భంగా ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్ళిపోయారు. అంతే, అప్పటి నుంచి ఆయన వాయిస్ కూడా ఎక్కడా వినిపించడం లేదు. కవిత కొద్ది రోజుల క్రితమే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ పైన బయటకు వచ్చారు. దీంతో రాజకీయంగా తిరిగి ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషిద్దామంటూ పార్టీ నేతలకు కేసీఆర్ తాజాగా సూచించారు. ఇందుకోసం కార్యాచరణ డిసైడ్ చేసేందుకు ఈ నెల పదకొండున పార్టీ నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రతికూల రాజకీయ వాతావరణం, పలు ఇబ్బందుల కారణంగా వేద పండితుల సూచన మేరకు కేసీఆర్ యాగం నిర్వహిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో కూతురు జైలు నుంచి విడుదలైన వెంటనే కేసీఆర్ మహాయాగం చేపట్టడం చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఊరూరా బస్సు యాత్రకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. రాష్ట్ర ప్రజల స్థితిగతుల విషయంలో Congress సర్కార్ విఫలమైందని కేసీఆర్ గుర్తించారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజల సమక్షంలో నిలదీసేందుకు కేసీఆర్ బయటకు వస్తున్నారని చెప్తున్నారు. Congress కూడా కేసీఆర్ ఎక్కడా అంటూ ప్రశ్నిస్తుంది. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలు సంభవించినా కేసీఆర్ ఒలకడం లేదు, పలకటం లేదు, కేసీఆర్ కనపడటం లేదంటూ పోస్టర్లు కూడా వెలిశాయి. మొత్తంగా దోష నివారణ చేసుకుని రాజకీయంగా కేసీఆర్ మళ్లీ యాక్టివ్ అవుతుండటంతో రానున్న రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో వాడి వేడి కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.